నమస్తే. ఈరోజు మనం ఒక విచిత్రమైన సంఘటన గురించి తెలుసుకుంటున్నాము. మనం నమ్మలేని నిజాన్ని, అస్సలు మీరు నమ్మలేరు సుమా. నేనే నమ్మక అసలు నిజమా కాదా అని నిన్నంతా ఆలోచిస్తూ ఇవాళ మీతో ఇక చెప్పక తప్పదని చెప్పడానికి వచ్చేసాను. మీరు సిద్ధంగా ఉండండి. ఉండండి ఒక్క నిమిషం. ఆ ఇక్కడ ఏమైనా ఉందేమో, అటు ఇటు దగ్గరలో ఉందేమో చూసేసి వస్తాను. లేకపోతే నా గురించి ఇంత చెడ్డగా చెప్తావా అని మళ్ళీ నన్ను సాధిస్తుంది. ఒక్క నిమిషం. అమ్మయ్యా, లేదండి. అసలు ఆ నేను ఏదో అనుకున్నాను కానీ అసలు మామూలుది కాదండి. ఆధిపత్యాన్ని తన చేతిలో చిక్కించుకుంది. ఆని పాపం చిన్న ఆని అదే తలకట్టుని తోసిపడేసింది. మీరు నమ్మరు కదా నేను ఇలా చెప్తే, ఎందుకంటే నేను కూడా అబ్బా ఆ ఆ అనే వర్గయికులు ఎంత స్నేహంగా ఉన్నాయి, ఎంత సఖ్యతగా ఉంది. మన పళ్ళగంప చెప్పుకుంటున్నప్పుడు అక్క రా అంది, చెల్లి వస్తున్నా అంది. ఈ దీర్ఘమైన ఆ. ఈ చెల్లి చెల్లి అని పిలుస్తూనే వచ్చేసి తర్వాత ఎపిసోడ్స్లో ఏమంది, నువ్వు నేను కొన్ని గళ్ళల్లో నువ్వు ఉండు, కొన్ని గళ్ళల్లో నేను ఉంటాను అంటూ, కాదు కాదు కాదు, నువ్వు రెండు గళ్ళల్లో ఉండు, నేను రెండు గళ్ళల్లో ఉంటాం, ఇద్దరం సమానం అంటూ చెప్పింది. అబ్బా ఎంత పెద్ద మనసు ఈ ఆది అనుకున్నాను. ఇలా పడుకున్నానండి, ఇంకా నిద్ర పట్టలేదు. నా పక్కన నా ఆ ఆ విపరీతంగా కొట్టుకుంటున్నాయి, విపరీతంగా కొట్లాడుకుంటున్నాయి, అరుచుకుంటున్నాయి, ఒకదాన్ని ఒకటి దెప్పి పొడుచుకుంటున్నాయి. అసలు ఏంటి నేను చెప్పేది నిజమని మీరు అనుకోరు కదా? రండి మరి నేను చూపిస్తాను, నేను చెప్పేది నిజమో కాదో మీరే నిర్ధారించండి. రండి. ఇక్కడ వాళ్ళకి ఒక పదం కనిపించిందండి. ఆ పదము పేరు రామాలయం.
ఇది పదం అండి. ఈ రామాలయం అనేది పదం. అసలు ఇంతకుముందు ఏం జరిగిందంటే, మన తలకట్టుగా ఉంది కదండి, తలకట్టుగా అలా కాసేపు చల్లగాలి పీలుద్దాం, చక్కటి పూల పరిమళాన్ని పీల్చేసి వద్దామని బయలుదేరిందండి. ఇంతలో దానికి ఒక ఆకాశవాణి శబ్దం వినిపించింది. అవునండి, నిజంగా ఆ ఆకాశవాణి అంది, నువ్వు మీ అక్క ఆ చాలా క్లోజ్గా ఉంటారు కదా అంటే, అవును నాకు మా అక్క ఆ అంటే చాలా ఇష్టము. నీకు ఇష్టం సరే, మీ ఆకు ఇష్టమేనా అని అడిగింది ఆకాశవాణి. అవును, నేనంటే ప్రాణం అంది ఈ ఆ మురిపంగా. ఓసి పిచ్చిదానా, నీకు ఇంకా అసలైన నిజాలు తెలియటం లేదు. నిన్ను చాలా వాటిల్లో చాలా విషయాల్లో తొక్కేస్తోంది, నిన్ను తోసి అవతలకి విసిరి పడేస్తోంది. కావాలంటే రేపు ఏం జరుగుతుందో నువ్వే గమనించు, నేను చెప్పేది నువ్వు శ్రద్ధగా విను. నీకు ఏదైనా పదం కనిపించిందనుకో, ఆ పదాన్ని విడదీయాల్సిందే, పదాన్ని విడదీయాల్సిందే అని పట్టుబట్టు. ఆ అక్క అంటుంది, అదే మీ ఆ వద్దమ్మా, కలిసి ఉంటే కలదు సుఖం, మనం ఐకమత్యంగా ఉందాం, ఈ పదాన్ని విడదీయద్దు అంటుంది. అయినా సరే నువ్వు మొండి పట్టుబట్టు, విడదీసేదాకా ఊరుకోకు, అప్పుడు నీకు నిజం తెలిసిపోతుంది అని చెప్పేసి తన దారిన తను వెళ్ళిపోయింది. ఆ ఆకాశవాణికి వచ్చిన పని అయిపోయింది. ఆకి ఏ విధంగా ఏమేమి చెప్పాలో, తర్వాత జరగబోయే దాంట్లో ఆ ఏ విధంగా ప్రవర్తిస్తుందో గమనించేసుకుని వెళ్ళిపోయింది. ఇంతే. తెల్లవారిందో లేదో ఈ రామాలయం అనే పదం కనిపించింది. ఇంతే. ఆ అంది, అక్క మనం ఇప్పుడు ఈ పదాన్ని విడగొట్టాల్సిందే, రెండు పదాలుగా విడగొట్టాల్సిందే అంది. ఆ అంది, కాదమ్మా, ఎప్పుడు ఒకటిగా ఉంటేనే బలం, ఒక్కటిగానే ఉందాం అంది. కాదు, విడగొట్టి తీరాల్సిందే అని మళ్ళీ మొండి పట్టు పట్టింది. మొత్తంగానే పాపం ఈ ఏం చేసేది లేక ఈ లోపల అటువైపుగా ఒక పెద్ద మనిషి వస్తున్నారు. ఆ పెద్ద మనిషి ఏం చేశారు, ఎందుకరా మీరిద్దరూ ఇంత తీరుగా అరుచుకుంటున్నారు, వాదించుకుంటున్నారు, ఇంత మంకుపట్టు పడుతున్నారు అంటే ఈ ఆ చెప్పింది, ఈ పదాన్ని ఇప్పుడు విడగొట్టాల్సిందే అని. ఇంకా చేసేది లేక పెద్ద మనిషి ఆ అనే పదాన్ని రామ ఆలయం అని రెండు పదాలుగా విభజించారు. విభజించి ఈ రామ ఆలయం అనే రెండు పదాలు కలిసి రామాలయం అనే ఒక ఏకపదంగా మారింది అని చెప్పారు. అప్పుడు చిన్న అంది, అదే తలకట్టు, సరే సరే మీరు చెప్పారు బాగానే ఉంది, అందరు రామాలయం రామాలయం అంటున్నారు కానీ రామ ఆలయం అంటే నేను వినట్లేదు. ఇప్పుడు ఇందులో ఎన్ని అక్షరాలు, అచ్చులు, హల్లులు ఉన్నాయి, ఇందులో ఎన్ని హల్లులు అక్షరాలు ఉన్నాయి, ఒక్కసారి మీరు ఇలా విభజించి విభజన చేసి చూపించండి అని. సరేనని ఆ పెద్ద మనిషికి ఆ మనసులో ఉన్నది ఏదో తెలియదు, సరేనని మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఇక్కడ రామ ఆలయం అని ఆ పదమే రెండుగా విభజించింది. ఇక్కడ రామాలయం అని ఏకపదంగా ఉంది అని చెప్తున్నాడు. సరే అన్ని లెక్క పెట్టుకుందాం అని ఆ ఏం చేసిందంటే దగ్గరికి వచ్చి జాగ్రత్తగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇందులో పది విభజనలు ఉన్నాయి. నేను ఎన్ని చోట్లున్నా? రెండు చోట్ల ఉన్నా. ఆ ఆ ఈ కింద చేసిన విభజనలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, ఇక్కడేమో పదిగా విభజింపబడ్డది, ఇక్కడ పదకొండుగా విభజింపబడ్డది. ఇందులో నేను ఒకటి రెండు మూడు మూడు ఆలుగా ఉన్నా, ఈ పైనేమో రెండు ఆలుగా ఉన్నా, ఇక్కడేమో మూడు ఆలుగా మూడు స్థానాల్లో ఉన్నాను. ఇదేంటి, నేను ఇంకో స్థానంలో కూడా ఉండాలి కదా, అదే పదం కదా, పైన ఉన్నా కింద ఉన్నా అన్నప్పటికీ ఏం జరిగిందో చూద్దాం ఒకసారి అని ఈ పెద్ద ఏం మాట్లాడట్లేదు. పెద్దకంత తెలుసు అంటే దీర్ఘానికి ఏం మాట్లాడకుండా అమాయకంగా చూస్తూ కూర్చుంది. కానీ అసలు చేసిన పనంతా పెద్ద అని ఆ దీర్ఘమే ఆలయం రామాలయం అంటున్నారు కదా అనగానే ఇక్కడ చూసేప్పటికీ చిన్న, అప్పుడు చిన్న ఏమంటుంది, నన్ను ఇక్కడ ఎలా ఉన్నానో నేను ఇక్కడ కూడా అలాగే ఉండాలి, కలకట్ట ఆగా ఉన్న నేను ఈ మూడు చోట్ల ఉండాలి అంటే కాదమ్మా. ఈ లోపల అక్కడ ఆ ఊరి పెద్ద వచ్చి ఆ ఊరి పెద్ద అంటున్నాడు, కాదమ్మా ఈ పదానికి పది విభాగాలే ఉండాలి, పదకొండు విభాగాలు ఉండకూడదు. అయితే ఆవిడుంది కదా, ఆవిడ తోసేయండి, నన్నెందుకు తోసేస్తున్నారు, ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది నేను ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నా, ఈ విడదీసిన పదంలో రెండు చోట్ల ఉన్నాను, ఆవిడ రెండు చోట్ల ఉంది కదా అంటే అప్పుడు కాదమ్మా, ఈ పదంలో ఈ పదానికి చక్కటి సౌష్ఠవం చేర్చాలన్నా, సౌలభ్యం చేర్చాలన్నా, అందాన్ని ఇవ్వాలన్నా, అర్థాన్ని ఇవ్వాలన్నా పలకటానికి చాలా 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 సొబగుగా ఉండాలన్నా కూడా పదే ఉండాలమ్మా. రామాలయం, రామమాలయం అనద్దమ్మా, రామం ఆలయం అనద్దమ్మా. అందుకని నువ్వు మన తెలుగు భాష మా తల్లికి చక్కటి అందాన్ని ఇవ్వాలంటే కొంచెం సేపే పక్కకి జరిగితే చాలు. అంత మాత్రాన నీ గొప్పతనం ఏమీ తగ్గిపోదు. నిజానికి నువ్వు ఆ ఆ కన్నా కూడా ఎక్కువగా తల్లిని సేవించుకున్న దాన్ని అవుతావు. నీకు చాలా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఎంత త్యాగశీలి ఆ తలకట్టు ఆ అని అందరూ కూడా నిన్ను మెచ్చుకుంటారు. తల్లిని చాలా సంతృప్తిపరచడానికి, తల్లి భాషకి తాను ఒక అలంకారంగా మారటానికి వ్యాకరణము అనే ఒక శాస్త్రాన్ని తెచ్చి ఆ తల్లికి అందించడానికి నువ్వు ఎంత గొప్ప విశిష్ట సేవలు నిక్షిప్తంగా దాచుకుని చేస్తున్నావో నీ యొక్క గొప్పదనం అనేది తెలుస్తుందమ్మా అని చెప్పంగానే ఆ సరే అనేసి తాను అక్కడి నుంచి తొలగి వెళ్ళిపోయింది. ఆ అనేది ఆహా నాదే స్థానం అనుకుంటూ వచ్చేసి ఆ పదంలో నిలిచి అందరితో ఆగకుండా మళ్ళీ ఈ ఆ వచ్చి ఏం గొడవ చేస్తుందో అనేసి దేవాలయం, రాజాస్థానం అంటూ చాలా పదాలని తయారు చేసేసి అందులో ఆగా దీర్ఘంగా తాను ఉండి ఆని మాత్రం మరుగున పరిచేసింది. చూసారా? ఇప్పుడు ఏమంటారు? ఆధిపత్యం అంతా ఆదే. ఆ అంటే ఆధిపత్యం. ఇది తమాషాగా మనం చెప్పుకుంటున్న సంఘటన, ఊహా సంఘటన. కానీ ఇందులో అంతర్లీనంగా మనం చూస్తే కనుక తెలుగు భాషకి గల ప్రత్యేకత అయిన అలంకార శాస్త్రం కానీ, వ్యాకరణ శాస్త్రం కానీ, గ్రాంధిక భాషకి అందించవలసిన పదాలకి ఇవ్వగలిగిన అవకాశం, సౌలభ్యం కానీ, సవర్ణ దీర్ఘ సంధి అనే రూపంలో వ్యాకరణానికి కొత్త రూపుని అందించడానికి ఆ తన వంతు కృషి చేస్తుంది. ఇప్పటికీ ఈ ఎపిసోడ్ని ముగిస్తాను. ఇలా మీకు ఏమైనా పదాలు రెండు పదాలుగా విభజింపబడ్డప్పుడు హ్రస్వం అంటే తలకట్టుగా ఉన్న ఆ తాను తొలగిపోయి దీర్ఘంగా ఉన్న ఆకి మాత్రమే స్థానం కల్పించిన పదాలు కనుక మీకు కనుక తెలిస్తే మీరు కామెంట్స్ రూపంలో వాటిని రాస్తే నేను వాటిని నేర్చుకుని నా వంతు కృషిగా తెలుగు భాషామ తల్లిని సేవించుకుంటాను. నమస్తే. జై తెలుగు తల్లి.